హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sreenumaha YouTube channel. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, maggam work అండి. సింపుల్ థ్రెడ్ గొలుసు కుట్టు మాత్రమే, ఇంకా ఏం వద్దని చెప్పారు blouse ఇచ్చిన వాళ్ళు. సో నేను అందుకని ఇలా వేసాను. దీన్ని ఎలా కుట్టాలి ఏంటి అనేది చూద్దాం రండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నెక్ రౌండ్ అనేది గీసుకోవాలి. బా బ్యాక్ సైడ్ బూటీస్ కూడా ఏం వద్దన్నారు కాబట్టి జస్ట్ నెక్ work మాత్రమే నేను ఇలాగా రౌండ్ నెక్ అనేది గీసాను. ఫస్ట్ మనము గొలుసు కుట్టు అనేది వేసుకోవాలి. ఇది జరీ థ్రెడ్తో గొలుసు కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఆ లైన్ మీద గొలుసు కుట్టు అనేది వేస్తున్నాను. ఈ రోజుల్లో మనకి మనము డబ్బులు సేవ్ చేసుకోవాలి అంటే ఒక stitching లో కానివ్వండి, maggam వర్క్లో కానివ్వండి, పిల్లలకి కుట్టే బట్టల విషయంలో కానివ్వండి, ఎందులోనైనా సరే ఈ రోజుల్లో నాకు తెలిసిన వరకు చాలా వరకు అన్నీ నేర్చి పెట్టుకోవాలండి. ఒక మనకి మనం ఏదైనా అవసరమైన blouse వేసుకోవాలి maggam work అనుకుంటే ఈ రోజుల్లో బయట ఇచ్చి కుట్టించుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది. ఆ కాస్ట్ భరించలేని వాళ్ళు ఇలాగా ఇంట్లోనే కూర్చొని ఉంటారు కదా. అంటే ఖాళీ అని నేను చెప్పనండి, ప్రతి ఇంటి ఇల్లాలు ఖాళీగా ఉంటుందని నేను ఎప్పటికీ చెప్పను. మీకు దొరికిన టైంలో మీకు దొరికిన టైంలో ఇలాగ నేర్చుకున్నారనుకోండి, మీ blouse మీరే డిజైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు మీకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మీ blouse మీరు వేసుకొని కుట్టుకోవడం కుట్టుకొని వేసుకోవడం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే మీ పిల్లలకు కూడా వేసుకొని కుట్టి పిల్లలకి చూసుకున్నారు అనుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మీ మనీ సేవ్ అవ్వాలి అనుకుంటే ఇలాగ అన్నీ ఈ రోజుల్లో అన్నీ నేర్చి పెట్టుకోండి. ఒక stitching కానివ్వండి, maggam work కానివ్వండి, పెయింటింగ్ కానివ్వండి, అది మీ ఇష్టము. మీకు ఏం నేర్చుకోవాలనుకుంటే అది నేర్చుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నేను maggam work అనేది గొలుసు కుట్టు వేస్తూ ఉన్నాను. నెక్ చుట్టూ గొలుసు కుట్టు అనేది వేస్తూ ఉన్నాను. అయితే డబల్ లైన్ వేయాలి గొలుసు కుట్టుని, తర్వాత థ్రెడ్ అనేది కుట్టాలన్నమాట. ఇక్కడ చూడండి, నెక్ మొత్తాన్ని కూడా ఇదే గొలుసు కుట్టు అనేది వేస్తూ ఉన్నాను. నేనైతే ఇలాగే చేస్తానండి. నా బ్లౌజులు ఏమైనా అవసరము అనుకుంటే నేను ఎవరి దగ్గర కూడా వెళ్ళి నేర్చుకునిందే లేదండి. యూట్యూబ్లో చూసి ప్రాక్టీస్ చేస్తూ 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 ఉండంగా ఇప్పుడు ఈ గొలుసు కుట్టు అనేది ఇలా ఫాస్ట్గా వేయడం అయితే వచ్చింది.
ఎందుకంటే మనం ఏదైనా ప్రయత్నించామంటే రాకుండా పోదు కదండి. అందుకే నేను యూట్యూబ్లో చూసి కొంచెం కొంచెంగా ఈ work అనేది నేర్చుకున్నాను. నేర్చుకొని ఇప్పుడు నేను నాకు నేను సొంతంగా వేసుకోవడం అలవాటు చేసుకున్నానండి. అలాగే పిల్లలకు కూడా ఏదన్నా పండగ వచ్చినప్పుడు బ్లౌజ్కి కానివ్వండి, ఫ్రాక్స్కి కానివ్వండి, ఏదైనా డిజైన్ వేసుకోవాలన్నా కూడా వేసేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్లో work వేసిన బ్లౌజులు కూడా ఉన్నాయి, మీరు ఒకసారి చూడొచ్చు. మనీ సేవ్ అవ్వాలి అనుకుంటే మీరు కూడా ఈ విధంగా మీకు దొరికిన ఖాళీ టైంలో ఇలాగ నేర్చుకోండి, stitching కానివ్వండి, maggam work కానివ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా గొలుసు కుట్టు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత థ్రెడ్ని జాయిన్ చేసుకోవాలండి. గమ్ పెట్టి మనం పైపింగ్ వేసే థ్రెడ్ అనేది జాయిన్ చేసుకోవాలి, అప్పుడే ఎంబోజ్గా వస్తుందన్నమాట. దానిపైన మనకి ఈ బ్లౌజ్కి ఆపోజిట్ శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ థ్రెడ్తో ఆ థ్రెడ్ పైన డిజైన్ అయితే వేసుకోవాలి. అంటే కుట్టాలండి, దారంతో అటు ఇటుగా కుట్టాలి. అప్పుడే మనకి ఆ థ్రెడ్ కనిపించకుండా కవర్ అయిపోతుంది. ఇదిగో చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. గమ్ పెట్టి ఇలాగ థ్రెడ్ అనేది అంటించుకోవాలి. ఈ మాత్రం థ్రెడ్ లావ్ అయితే సరిపోతుందండి, మరీ లావ్ ఏం అవసరం ఉండదు. ఇలాగ నెక్ మొత్తానికి అంటించుకోవాలి. ఇదిగోండి ఫైనల్గా మొత్తం అయిపోయింది కదా. ఇదిగోండి రెండు లైన్ల పింక్ కలర్ దారాన్ని తీసుకొని సిల్క్ దారము రెండు లైన్లు తీసుకొని ఒక సైడు ముడి అనేది వేసుకోవాలి. ముడి అనేది వేసుకొని ఇప్పుడు కింద నుండి దారాన్ని పైకి లాగాలి. ఇదిగోండి ఇలాగా. ఈ కుట్టే విధానం కూడా అండి, మన సైడ్కి ఒకసారి అన్నప్పుడు అక్కడ గొలుసు కుట్టు ఎక్స్ట్రా ఒకటి వేసుకోవాలి, ఆపోజిట్ అన్నప్పుడు గొలుసు కుట్టు ఎక్స్ట్రాగా.
ఇలాగా థ్రెడ్తో కుట్టేటప్పుడు మన వైపుకి టూ టైమ్స్ అనాలి, మనకు ఆపోజిట్ కూడా టూ టైమ్స్ అనాలండి. ఇలా క్రాస్గా కుడితేనే మనకి థ్రెడ్ అనేది లోపల కనిపించకుండా ఉంటుంది. ఇదే విధంగా నెక్ మొత్తానికి ఈ బ్యాక్ మొత్తము, ఫ్రంట్, హ్యాండ్స్కి అయితే డబల్ వేసానండి బార్డర్ పైన, మీరు ముందు చూసుంటారు కదా, డబల్ అయితే వేసాను. మన కస్టమరు ఇంతవరకే కావాలని చెప్పారు, ఇంకా ఏం డిజైను పూసలతో కానీ అలా ఏమీ వద్దని చెప్పారు. అందుకే నేను సేమ్ వాళ్ళు చెప్పిన విధంగానే వేసిచ్చాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ బ్లౌజులకు మీరే డిజైన్ వేసుకోండి, మీ పిల్లలకు కూడా మీరే డిజైన్ వేయండి. అప్పుడే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది.
మన బ్లౌజులు మనం వేసుకొని ఆ కుట్టి వేసుకుంటే అసలు ఆ ఫీలే వేరుంటుందండి. అప్పుడు ఆ బయట కాస్ట్ కూడా మనకి ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా కూడా మనకి ఏం బాధ అనిపించదు, ఎందుకంటే మన బ్లౌజులు మనమే వేసుకుంటున్నాం కాబట్టి. ఓకేనా friends, thank you for watching అండి.